Hello friends, welcome to my channel. Today potato fry with tomato rasam ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకుని అందులోకి వెల్లుల్లిపాయ రెబ్బలు, మినప్పప్పు, పచ్చిశనగపప్పు, పల్లీలు, కొద్దిగా జీలకర్ర వేసుకుని వేయించుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత రెండు ఎండుమిరపకాయలను వేసుకుని బాగా వేయించుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత బంగాళదుంప ముక్కల్ని వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును కూడా వేసుకుని ఇవన్నీ బాగా కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. ఆ తర్వాత రుచికి సరిపడా సాల్ట్ని వేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. మొత్తం బాగా కలిసిన తర్వాత మూత పెట్టేసి కాసేపు మగ్గనివ్వండి. కాసేపటి తర్వాత మళ్ళీ మూత తీసి అడుగంటకుండా మధ్య మధ్యలో మళ్ళీ తిప్పుతూ ఉండండి. బంగాళదుంప ముక్కలు బాగా ఫ్రై అయిన తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్ కారాన్ని వేసుకుని బాగా కలుపుకోవాలి. బంగాళదుంప ఫ్రై రెడీ. ఇప్పుడు టమాటో రసానికి కావాల్సినవి చూద్దాం. ఉల్లిపాయ ముక్కలు, ధనియాలు, జీలకర్ర, మెంతులు, ఎండుమిరపకాయ, ఆవాలు, టమాటో ముక్కలు. ముందుగా ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకుని అందులోకి చిన్నగా తరిగి పెట్టుకుని ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలి. అవి లైట్గా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. అవి లైట్గా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఆ తర్వాత మనం ముందుగా పక్కన పెట్టుకున్న తాలింపు సరుకుల్ని వేసుకుని వేయించుకోవాలి. అవి వేగిపోయిన తర్వాత టమాటా ముక్కల్ని కూడా వేసుకుని బాగా వేయించుకోవాలి. ఆ తర్వాత వాటర్ని వేసుకోండి.
అన్నిటినీ ఒకసారి బాగా కలుపుకోండి. తర్వాత పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకుని కొద్దిగా చింతపండు, బెల్లం ముక్క వేసుకోండి. అన్నీ ఒకసారి బాగా కలిసేలా కలుపుకోండి. ఆ తర్వాత ఉప్పును వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఆ తర్వాత మూత పెట్టేసి కాసేపు మరగనివ్వాలి. చారు బాగా మరిగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే.